అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. ఇక వేమన శతకాలు, భర్తృహరి శతకాలు, అలాగే దూర్జటి శతకాలు, అలాగే సుమతి శతకాలు ఇవన్నీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఉన్నాం కదా. మరి ఇవన్నీ కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచే ఒక మొక్కను సరైనటువంటి సూర్యరశ్మి, తగినంతటువంటి నీరు, చక్కటి అనుకూలమైన వాతావరణంలో ఎలా ఒక మొక్క ఉపక్రమిస్తుంది ఎదగడానికి, అలాగే చీకట్లో పెడితే ఎదుగుతుందా మొక్క ఎక్కడైనా, అలాగే పిల్లల్ని కూడా చీకట్లో బందీఖాన చేసేయకూడదు. అంటే ఈ ప్రపంచం ఏంటో వారికి స్పష్టంగా తెలియనివ్వాలి, నలుగురితోటి ఆడుకోనివ్వాలి, నలుగురితో మాట్లాడనివ్వాలి, నలుగురితో స్వేచ్ఛగా హాయిగా వాళ్ళ భావ ప్రకటన వారికి మనసులో ఏదైతే ఉంటుందో అది మాట్లాడేటటువంటి స్వేచ్ఛ ఇవ్వాలి. స్వేచ్ఛ ఇవ్వడం అంటే విచ్చలవిడిగా తిరగమని కాదు, అంటే భావ ప్రకటన చేసే అంత అంత స్వేచ్ఛ ఇవ్వచ్చు, అంత స్వేచ్ఛ ఇవ్వవలసిందే. కాకపోతే మరి ఇక ఈ సుమతి శతకాలు ఇవన్నీ ఎందుకు చెప్పాలి? చెప్పకపోతే ఏమవుతుంది? చెప్పకపోతే ఏమీ కాదు. మరి ఎప్పుడు కూడా సాంప్రదాయాన్ని, మరి సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని అలా పాటిస్తూ ఉంటే మీ పిల్లలు అందరికన్నా కూడా భిన్నంగా ఉంటూ ఉంటారు. అందరూ ఒకలా ఉంటే వీరు ప్రత్యేకంగా ఉంటారు. కారణం ఏమిటో తెలుసా? వారిలో ఏదో ప్రత్యేకత ఉంది, అది పక్కవారి దగ్గర లేదు. అది ఏమిటో తెలుసా? అదే మన ధర్మము, హిందూ సనాతన ధర్మము, హైందవ సంస్కృతి. ఈ సంస్కృతిని, సంప్రదాయాన్ని ఏ పిల్లలైతే పాటిస్తారో, ఎవరైతే పెద్దలైతే పాటిస్తూ ఉంటారో వారు అందరికన్నా కూడా కొంచెం భిన్నంగా, అంటే యునీక్ గా ఉంటారు. అంటే వాళ్ళలాగా ఇంకొకళ్ళు ఉండలేరన్నమాట. అప్పుడు వారు ప్రత్యేకంగా గుర్తింపు పడటానికి ఎంతైనా అవకాశము, సానుకూలత సానుకూలత ఏర్పడుతూ ఉంటుంది. మరి ఒకసారి సుమతి శతకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చుట్టములు గాని వారలు చుట్టములని నిక్కటంచు సొంపుదల్పరిన్ నెట్టుకొని ఆశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబు గలుగ గదరా సుమతి. అర్థమైందా? మరొకసారి చెప్తాను. చుట్టములు గాని వారలు చుట్టములను నిక్కటించు సొంపుదల్పరన్ నెట్టకును నెట్టుకొని యాశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబు గలుగు గదరా సుమతి. దీని తాత్పర్యము అర్థమేమిటో తెలుసా? ముందు నేను చెప్పిందంతా సంస్కృతంలో ఉంది కదా, ఇప్పుడు తెలుగులో చెప్తాను మీకు. సుమతి, ధనమునచో అంటే డబ్బు ఉన్నచో ఎక్కడ లేనటువంటి చుట్టరికాలన్నీ కూడా మనకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. అప్పటి వరకు పలకరించని వాళ్ళు, అసలు మనం ఉన్నామో లేమో జాడ మరి పట్టించుకోని వాళ్ళంతా కూడా అకస్మాత్తుగా వచ్చేస్తూ ఉంటారు మన ఇంటికి. అలా అక్కర్లేని చుట్టాలు, అలాగే చుట్టములు పలకరించుచు పలుకుచు ఆశ్రయించుచు అంటి పెట్టుకొందురు. మనం ఏ గుడిసెలోనో ఊరు చివరో ఉంటే ఎవరైనా మనల్ని పలకరిస్తారా? అయ్యో పాపం ఎలా ఉన్నారని మీరు వారిని ఒక్కసారైనా ఎవరన్నా ఇంటికి వచ్చి అడుగుతారా? ఏమీ లేదు. పైగా అన్ని సమయములందు మేమే మీకు ఆత్మ బంధువులమని బాలార్క అంటే బాలార్కముగా గట్టిగా ఆశ్రయింపవత్తురు. అంటే మేమే మీకు ఆత్మ బంధువులము, మేము మీకు ఏమైనా సహాయం చేయగలుగుతాము అని చెప్పి ఎప్పుడంటారు ఈ మాట? అన్ని ఉన్న తర్వాత. మరి ఏమి లేని వారింటికి నేను మీకున్నానని, నేను మీకున్నాను, నేను మీకు భరోసాగా ఉంటానని ఎవరైనా వెళ్తారా చెప్పండి? ఎవ్వరు వెళ్ళరు. కాబట్టి ధనం ఉన్న చోటే బంధువులు కూడా రెట్టింపు ఎక్కువగా వస్తూ ఉంటారు. ధనం లేని చోట ఆ బంధువులు కూడా క్రమేపంగా ఆ రాకపోకలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ధనమున్న చోట ధనం ఇదం జగత్ అంటే ధనంతోటే అంతా ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తూ ఉంది. అది ధనలక్ష్మికి ఉండేటటువంటి మరి అంత విశిష్టత ఉంది. మరి ఈ మహాలక్ష్మీదేవి ఏమి స్థిరత్వంగా ఉండేటటువంటి లక్షణం ఏమి లేదు. ఒక చోట స్థిరంగా ఉండదు. ఇక ఎప్పుడు కూడా ఆ ఇల్లు ఈ ఇల్లు అలా తిరుగుతూ ఉంటుంది. చంచల మనస్తత్వం కదా, చంచల లక్ష్మి అన్న పేరు ఉండనే ఉంది ఆవిడికి. కాబట్టి అలా తిరుగుతూ ఉంటుంది. ఆవిడకి ఎక్కడైతే ఆహ్లాదంగా ఉంటుందో, ఎక్కడైతే చాలా వినసొంపు అయినటువంటి నృత్యం గాని, అంటే డాన్స్ అంటారు కదా, నృత్యం గాని, అలా నృత్యము, అలాగే గీతాలు, ఎక్కడైతే పాటలు ఆలాపనలు, ఎక్కడైతే చక్కటి వాసన వస్తుందో, చక్కటి సువాసన వస్తుందో, ఎక్కడైతే రంగురంగుల పువ్వులు ఉంటాయో, ఎక్కడైతే రంగురంగుల ముగ్గులు ఉంటాయో ఆ ఇంటికి వెళ్ళిపోతుందంట ఈ లక్ష్మీదేవి. ఆమె అలంకార ప్రియ కదా, అంటే అలంకారం అంటే అంత ఇష్టమంట లక్ష్మీదేవికి. అలాగే నారాయణమూర్తికి కూడా. వీళ్ళిద్దరూ కూడా తయారవ్వాలంటే వీరిద్దరిని చూసి తయారవ్వాలి. ఇక వీరికన్నా ఎక్కువగా ఎవరు తయారవ్వలేరు. ఆ వజ్రాలు పొదగడం కానీ, రంగురంగుల బట్టలు, ఆ పట్టు బట్టలు, ఆ చూస్తేనే కళ్ళు మనకు నిండిపోతూ ఉంటుంది. కళ్ళకు ఆకలి అంటారు కదా, మరి ఆ ఆకలి తీరిపోతుందన్నమాట తయారవ్వాలి అనేటటువంటి కోరిక. కాబట్టి చుట్టము కాని వారు కూడా చుట్టము వల్లే మేము మీ చుట్టాలమే, మీకు గుర్తుందో లేదో అని తరచి తరచి గుర్తు చేస్తూ ఉంటారంట. ఎప్పుడో తెలుసా, మన దగ్గర బాగా డబ్బు ఉన్నప్పుడు. అదే మన దగ్గర ఏదీ లేదనుకోండి, నిజంగా బంధువులు కూడా రాకపోకలు తగ్గిపోతూ ఉంటాయి. అలా ఉంది మన జీవన విధానం ఈ రోజుల్లో. కాబట్టి ఎప్పుడు కూడా మన దగ్గర ఏమీ లేనప్పుడు మన మనతోటి ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళే మనకు ఆప్త మిత్రులు కానీ, బంధువులు కానీ. స్నేహితుల జాబితా ఎంచుకునేటప్పుడు, బంధుమిత్రులను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా తరచి చూడండి, అసలు వాళ్ళు ఏ కారణంతో మనతో మాట్లాడుతున్నారా అని చెప్పి. నిజంగా వారు అంత నిజాయితీగా నమ్మకస్తులైతే మీరు ఏ స్థాయికి వెళ్ళినా వారిని మాత్రం విడిచిపెట్టకండి. ఇదండి చెప్పదగినటువంటి సూచన. మనకు బంధువులైనా స్నేహితులైనా మనకు ఏమీ లేనప్పుడు ఏర్పడిన వాళ్ళే మనకు జీవితాంతం మనకు తోడుగా ఉంటారు తప్ప, మధ్యలో మనకేదో ఆకస్మిక ధనం వచ్చింది కదా అందుకోసం ప్రత్యేకంగా స్నేహితులు బంధువులు రావటం, ఇలాంటి వారిని పెద్దగా మీరు జాబితాలోకి చేర్చుకోకండి అని తెలియజేస్తూ స్వస్తి.